యద్దనపూడి సులోచన గారు రచించిన ప్రియసఖి part one. వాన పడుతోంది. ఆకాశం సూదుల్ని దిమ్మరిస్తోందా అన్నట్టుగా చురుగ్గా వున్నాయి నీటి ధారలు. అంతక్రితమే బాగా కుంభవృష్టి కురిసి ఇప్పుడే కాస్త శాంతిస్తున్నట్టుగా వీధులన్నీ జలమయంగా వున్నాయి. రోడ్డుమీద ట్రాఫిక్ స్తంభించిపోయినట్టుగా వుంది. స్కూటర్ల మీద, సైకిళ్ళ మీద వెళ్ళేవాళ్ళు వాహనాలు ఆపుకుని ఏ షాపు చూరు క్రిందనో తలదాచుకుని వాన తగ్గటానికి ఓపికగా వేచి చూస్తున్నారు. రిక్షావాళ్ళు టాపు దింపుకుని సీట్లో ఎక్కి మూటలా ముడుచుకుని కూర్చున్నారు. అంతటా వాన శబ్దం తప్ప ఇంకేమీ వినిపించటం లేదు. ఉండి ఉండి ఎక్కడో ఉరుము ఉరిమిన శబ్దం వినిపిస్తోంది. చెట్లు, ఇళ్ళు, మనుష్యులు, జంతువులు, పిట్టలు వాన ఆధిపత్యాన్ని తల వంచినట్టున్న ఆ తరుణంలో వీధుల్లో ప్రవాహంలా వున్న వాన నీటిలోంచి ఈదుకుంటూ వస్తున్నట్టుగా వస్తోంది ఒక టాక్సీ. దాని వైపర్స్ తిరుగుతూ అద్దంమీద కారుతున్న నీటి ధారల్ని తుడుస్తూ ఎదురుగా కనిపించే దారిని స్పష్టంగా తెలియజెయ్యాలని తాపత్రయపడుతున్నాయి. లోపల వెనక సీట్లో ఒక యువతి కూర్చుని వుంది. ఆమె భుజాల చుట్టూ పసుపు కొమ్ము రంగుమీద నల్లటి లతల అంచున్న షాల్ కప్పుకుని వుంది. ఆమె బ్యాగ్ తెరిచి అందులోంచి అడ్రస్ కాగితం తీసి చూస్తూ డ్రైవర్ శారదానగర్ ఇదేనా అంది. అవును మేడమ్ అన్నాడు డ్రైవర్. విజయ రెడీమేడ్ షాపెక్కడ? ఈ వర్షంలో ఆ బోర్డులు సరిగ్గా కనిపించటం లేదు. డ్రైవర్ పరీక్షగా చూశాడు. ఇదిగో ఈ ఎడమ పక్క వుంది అన్నాడు. ఆగాగు, దాని పక్క ఎదురుగా కుడి పక్క రోడ్డు లక్ష్మీ కాలనీ. ఆమె చెబుతుంటే ముందుకు వెళ్ళిపోయిన టాక్సీని అతను రివర్స్ తీసుకుని కుడి పక్కకి తిప్పాడు. ఇదండి పార్ట్ వన్. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe my channel. Thanks for watching my video.